మీరు అనుకుంటూ ఉంటారా ఎప్పుడు తినేంటి కొమ్మల్లోనా, చెట్లలోనా, పువ్వుల్లోనా, కాయల్లోనా ఉంటుందని. నా ఆరోగ్యానికి మూలం అదేనండి. నేను ఎప్పుడు తినే ఆహారం గురించి ఆలోచించను. ఎందుకంటే ఈ ప్రకృతి నాకు ఎన్నో పళ్ళు ఇస్తుంది, అవి తింటూ ఉంటాను. ఈ చల్లని గాలి ఇస్తుంది, వాటితో ఊపిరి పీల్చుకుంటూ ఉంటాను. ఈ చక్కని పూలు ఇస్తుంది, వాటితో స్నేహంగా ఉంటాను. ఈ ప్రకృతిలో నేను ప్రతి నిమిషం ఆనందంగా ఉంటాను. ఎందుకంటే ప్రకృతి నాతో మమేకమై ఉంటుంది, నేను ప్రకృతితో మమేకమై ఉంటాను. అదే నా ఆరోగ్య రహస్యం. యాభై ఏళ్ళు వచ్చిన ఇంకా ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను అంటే అది నా ఆరోగ్య రహస్యం. ఈ పువ్వులు, ఈ ప్రకృతి, ఈ చెట్లు, ఈ కాయలు, ఈ పక్షులు, ఇవే నా ఆరోగ్యానికి ఆలంబనలు. ఓం శాంతి.
పరివార శ్రీ కాత్యాయని మంగళం.